Hello all, welcome to our channel. Tirumala శనివారాల గురించి చాలామందికి తెలియదు కదా, కొంతమందికి అయితే తెలుసు. ఈ తిరుమల శనివారాలు అనేవి తమిళ వాళ్ళకి చాలా ఫేమస్. ఇటు సైడ్ అయితే కొంచెం తక్కువ మందే చేస్తారు. మన సైడ్ సప్త శనివారాల వ్రతం ఎంత పవిత్రంగా, ఎంత ఇష్టంగా, ఎంత భక్తితో చేస్తారో ఈ తిరుమల శనివారం అనేవి తమిళియన్స్ చాలా భక్తితో చేస్తారు. తిరుమల శనివారాలు అనేవి ఈ మంత్లో అయితే ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ మంత్ సెవెంటీన్త్కి అయితే ఎండ్ అయిపోతాయి. ఈ నాలుగు శనివారాలు తిరుమల శనివారాలు అని పిలుస్తారు. అసలు ఈ తిరుమల శనివారాలు అంటే ఏమిటి అనుకుంటున్నారా? ఇంకా తమిళియన్స్కి అయితే బాగా తెలుసు, మన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భూమికి అయితే వచ్చిన రోజులు అనమాట. వెంకటేశ్వర స్వామి దివి నుంచి భూమికి వచ్చిన రోజులు ఇవని చెప్పి తమిళియన్స్ ఈ మాసాన్ని చాలా పవిత్రంగా కొలుస్తారు. ఈ నాలుగు శనివారాలని పూజ అయితే కంపల్సరీ చేస్తారు. ఇంకా ఈ నాలుగు శనివారాలు చేయనవసరం లేదు పూజ. ఒక్క శనివారం చేసినా మనకి అన్ని శనివారాలతో సమానం. ఇంకా చాలామంది సప్త శనివారాల వ్రతం చేస్తారు కదా, ఇంకా ఈ సప్త శనివారాల వ్రతం చేస్తే ఏ కోరికైనా తీరుతుంది అని చెప్పి, అలాగే ఈ వ్రత ఈ పూజ చేసినా మనం ఏ కోరిక కోరుకున్నా చాలా నిష్టగా చేస్తే ఈ పూజ కోరిక అయితే తప్పనిసరిగా తీరుతుందంట. అలాగే మనకి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి తిరుమలలో. ఇంకా ఈ సంవత్సరం ఇదే శనివారాల్లో దసరా మహోత్సవాలు కూడా వస్తాయి కదా, సో అందుకే ఇంకా ఈ మాసాన్ని చాలా పవిత్రంగా కొలుస్తారు తమిళియన్స్. ఇంకా ఈ పూజ ఎలా చేయాలి, ఈ పూజా విధానం ఏంటైతే మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మొత్తం ఇల్లంతా క్లీన్గా ఉంచుకోవాలి. సో నేనైతే మార్నింగే లేచి ఇంకా ఇల్లు అయి క్లీన్ చేసుకుని మాపింగ్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దేవుడి మండపాన్ని చాలా శుభ్రంగా తుడుచుకోవాలి. మొత్తం శుభ్రంగా తుడిచేసి ఇంకా మనం మన దేవుడి పటాలు ఉంటాయి కదా, సో ఆ ఫోటోలు అన్నీ తీసుకొని మొత్తం క్లీన్గా చేసుకొని వాటికైతే మనం బొట్లు పెట్టుకుని శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఇంకా వీడియోలో చూడండి, ఇంకా నేను మొత్తం క్లీన్ చేసేసి ఫొటోస్ అన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత మొత్తం బొట్టు తెచ్చుకొని ఇంకా విభూది మరియు కుంకుమతో అయితే నేను బొట్లు పెడుతున్నాను. మీరు గంధం కుంకుమతో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర గంధం లేదు ప్రస్తుతానికి, అందుకని చెప్పి విభూది కుంకుమతో అయితే అన్ని ఫొటోస్కి, ఎన్ని ఫొటోస్ ఉంటే మన దగ్గర అన్ని ఫొటోస్కి ఇంకా క్లీన్ చేసి బొట్లు అయితే పెడుతున్నాను. అలా మొత్తం బొట్లు పెట్టుకోవాలి. అలాగే మనం ఒక రెండు రోజుల ముందు కానీ ఒక రోజు ముందు కానీ రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో ఆ బియ్యం అయితే తీసుకొని కడిగి మనం ఎండలో అయితే వేసుకొని ఆ బియ్యాన్ని ఆడించి పిండిగా చేసుకోవాలి. ఆ పిండి ఎందుకంటే ఆ పిండితో మనం ఏడు ప్రమిదలను అయితే చేయాలి. పిండి ప్రమిదలను అయితే ఈ పూజలో అయితే కంపల్సరీ పెట్టాలి. ఏడు పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలి. సో అందుకే ముందు రోజు బియ్యాన్ని అయితే కడిగి ఆరేసుకొని ఇంకా పిండి ఆడుకొని పెట్టుకోవడం మంచిది. బయట నుండి కూడా పిండి తెప్పించుకోవచ్చు, బట్ ఇంట్లో మనం చేసింది అయితే శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి. ఇంకా రేషన్ బియ్యం ఎలానో అందరి ఇంట్లో ఉంటాయి కదా, సో రేషన్ బియ్యం తీసుకొని ఇంకా కడిగి ముందు రోజే ఆరబెట్టుకున్నారంటే త్వరగా పొడిగా ఆరిపోతాయి కదా. ఆ బియ్యాన్ని ఇంకా మిక్సీ పట్టుకొని మెత్తగా చేసుకోండి. ఇంకా పిండిలా చేసుకొని పిండి ప్రమిదలను అయితే కంపల్సరీ ఏడు చేయాలి. ఏడు పిండి ప్రమిదలను చేసి ఈ పూజలో అయితే మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, ఆ ఫోటో కానీ లేకపోతే మీ దగ్గర ఏదన్నా చిన్న ఫోటో ఉన్నా అభిషేకం చేయడానికి వీలుగా ఉండే ఉన్న విగ్రహాలు పర్వాలేదు, ఇంకా లేకపోయినా పర్వాలేదు. ఇంకా మనకి వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదా, సో ఆ ఫోటోని పెట్టుకుని అయినా పూజ చేసుకోవచ్చు. విగ్రహం ఉంటే ఏంటంటే మనం నీళ్ళతో కానీ పాలతో కానీ అభిషేకం చేసుకోవడానికి ఉంటుంది. అలా విగ్రహం లేని వాళ్ళు ఇలా ఫోటో ఉంటుంది కదా, ఫోటో పెట్టుకొని మనం వాటర్ పెడతాం కదా, దేవుడి దగ్గర నీళ్ళు పెడతాం కదా, ఆ నీళ్ళతో పువ్వున అయితే ఆ నీళ్ళతో పెట్టి ఇంకా ఫోటో మీద అయితే నీళ్ళు చల్లాలి. సో అలా చేసినా పర్వాలేదు. నెక్స్ట్ ఈ పూజలో మెయిన్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మాల తులసి మాల అయితే వేయాలి. మీరు బయట నుంచి అయితే తెప్పించుకోవచ్చు. మా ఇంటి దగ్గర తులసి మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ఇలా మాల కట్టి వేస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా పిండి ప్రమిదలను చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ట్రై చేశాను, ఇంకా కుంకుమ భరణి పెట్టి ట్రై చేశాను, కానీ ఇంకా సరిగ్గా అనిపించలేదు నాకు. ఇంకా చేత్తోనే బెటర్ అని చెప్పి ఇంకా బొటన వేలుతో చేసేయచ్చు. ఇంకా ఈజీగా చేత్తోనే ఈజీగా అవుతున్నాయి. సో ఇంకా చేత్తోనే చేసేసాను. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ప్రమిదలను ఏడు ప్రమిదలను అయితే చేసుకోవాలి మనం. ఇలా ఏడు ప్రమిదలను చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా తులసి మాలను కూడా కట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మనం పూజ చేసినప్పుడు ఆ పూజలో అయితే వెంకటేశ్వర స్వామికి ఆ తులసిమాల అయితే వేయాలి. అలాగే మీ దగ్గర పూలమాల ఉన్నా వేయచ్చు. తులసిమాల వేయడం వల్ల ఈ పూజలు చాలా విశిష్టత ఉంది. సో అందుకే తులసి తులసిమాల అయితే కంపల్సరీ వేస్తారు. మీరైతే తప్పకుండా వేయండి, మిస్ చేసుకోకుండా. అలాగే మనం ఈ పూజ చేసేటప్పుడు పసుపు రంగులో ఉన్న బట్టలు వేసుకుంటే చాలా మంచిదంట. నేనైతే పసుపు రంగులో ఉన్న శారీ అయితే కట్టుకుంటున్నాను. ఇంకా వర్క్ చేస్తున్నాను కదా, ఇంకా పనులు చేయడానికి శారీ అయితే కుదరదు అని చెప్పి ఇంకా నేను డ్రెస్ వేసుకుని ఇంకా మిగతా పై పై పనులన్నీ చేసుకుంటున్నాను. ఈ మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసే టైంకి పూజలో అయితే ఆ శారీ కట్టుకున్నానని చెప్పి ఇంక డ్రెస్తోనే వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా ప్రసాదం కూడా చేయాలి మనం. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం ఏదైనా మనం మనం చేయగలిగే ప్రసాదం ఏదైనా చేసి పెట్టచ్చు. కంపల్సరీయే పెట్టాలని ఏమి లేదు, మన ఇష్టం కొద్దీ మనం ఎంతలో చేసుకుంటే అంతలో స్వామివారికి ఈ ప్రసాదం అయితే పెట్టాలి. నేనైతే చక్కెర పొంగల్ చేశాను. ఇంకా చక్కెర పొంగల్ చేసి స్వామివారికి నైవేద్యంగా పెడదామని చెప్పి చేశాను. అలాగే ఈ పూజలో కంపల్సరీ ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అయితే స్వామివారికి అయితే అలంకరించాలి. పసుపు రంగు తెల్లగా ఉన్న పువ్వులు అంటే చాలా ఇష్టం స్వామివారికి. సో ఆ పువ్వులు అయితే ఎక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. మొత్తం పువ్వులతోనైతే స్వామివారిని ఇంకా దేవుడి ఫోటోలు ఉంటాయి కదా మీ ఇంట్లో, మొత్తం అలంకరించుకోండి మంచిగా. ఇలా మొత్తం ఫోటోలు అన్నిటికి పువ్వులతో అలంకరించుకొని మనం దేవుడి దగ్గర ఇంకేమేమి పెట్టాలో అన్నీ అయితే దగ్గరే పెట్టుకుని ఉంచుకోండి. పెట్టు దగ్గరే పెట్టుకుని ఉంచుకుంటే మనం పూజ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది, మనం చేసుకోవడానికి త్వరగా అవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా మొత్తం ఫొటోస్ అన్నిటికీ మనమైతే పువ్వులతో అలంకరించుకోవాలి. ఇలా మొత్తం అలంకరించుకున్న తర్వాత మనమైతే ఫస్ట్ పిండి ప్రమిదలు చేసుకున్నాం కదా, ఆ పిండి ప్రమిదలను తులసిమాలను దగ్గర పెట్టుకోవాలి. ఇంకా తులసిమాల తీసుకొని ఆ తులసిమాలను అయితే స్వామివారికి అయితే అలంకరించాలి ఆ తులసిమాలతో. ఇంకా మా ఇంటి దగ్గర కొంచెం పెద్ద ఫోటోనే ఉంది, సో అందుకే కొంచెం కూడా నేను పెద్దగా చేసి స్వామివారిని అయితే అలంకరిస్తున్నాను. ఇలా ఫస్ట్ మన దగ్గర ఉన్న తులసిమాలతో స్వామివారిని అయితే అలంకరించేయాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత మనం పిండి ప్రమిదలను అయితే ఏడు చేసాం కదా, ఆ ఏడు పిండి ప్రమిదలను ఇంకా స్వామివారి దగ్గర అయితే పెట్టాలి. ఏడు పెట్టేయాలి. ఏడు ప్రమిదలను స్వామివారి దగ్గర పెట్టి ఆ ప్రమిదలకైతే మనం వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, సో అలాగ బొట్టు అయితే పెట్టుకోవాలి మనం. ఆ ఏడు ప్రమిదలకి పసుపు మరియు కుంకుమతో అయితే బొట్టు పెట్టుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా బొట్టును అయితే పెట్టుకోవాలి. మొత్తం ఏడు ప్రమిదలకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత మనం మన దగ్గర ఉన్న ఒత్తులను అయితే ఒక్కొక్క ప్రమిదలో ఒత్తులను వేసుకొని అలాగే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ మనం దీపం అయితే పెట్టచ్చు. నేనైతే నువ్వుల నూనెతో అయితే దీపాలను పెట్టాను. మీరు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఏది ఉంటే దాంతో మనం దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. అలాగే దేవుడి దగ్గర కూడా మన దగ్గర దీపారాధన కుందులు ఉంటాయి కదా, సో కింద వెంకటేశ్వర స్వామి దగ్గర ఎలాగో మనం ఏడు దీపాలను పెడతాం కాబట్టి పిండి దీపాలను, ఇంకా మిగిలిన దేవుని దగ్గర కూడా రెండు కుందులు ఉంటాయి కదా, అవి పెట్టుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. మొత్తం ఈ ఏడు ప్రమిదలను అయితే దీపాలను వెలిగించాలి.
ఇలా దీపాలను మొత్తం వెలిగించిన తర్వాత కింద మనం దీపారాధన కుందులు కూడా పెట్టుకున్నాం కదా, సో ఆ దీపాలను కూడా మొత్తం వెలిగించుకోవాలి. ఈ పూజ చేయడం ద్వారా చాలా విశిష్ట ఫలితం ఉంటుందంట. ఈ పూజ చేస్తే మనం ఏ కోరిక కోరుకున్నా వెంకటేశ్వర స్వామి అయితే తీరుస్తాడని నమ్మకం ఉంచుకొని మనం కోరిక కోరుకొని ఈ పూజను అయితే చేసుకోవాలి. సప్త శనివారాల వ్రతం ఎంత పవిత్రంగా చేస్తామో ఇది అంతే పవిత్రంగా మనం మనసులో కోరుకొని చెప్పుకొని ఆ స్వామివారికి ఈ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా దీపాలను అన్నింటినీ వెలిగించేసిన తర్వాత మనం నైవేద్యం చేస్తాం కదా, మనం ఏ ప్రసాదం చేస్తే ఆ ప్రసాదం, అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు అన్నీ స్వామివారి దగ్గర అయితే ప్రసాదాలన్నింటినీ పెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా ఉండవలసింది చలివిడి, వడపప్పు, పానకం ఇవి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా స్వామివారి దగ్గర చలివిడి, వడపప్పు, పానకం, ప్రసాదం అన్నీ పెట్టేశాను. ఇంకా మీరు కూడా అలానే చలివిడి చలివిడి, వడపప్పు, పానకం అన్నీ పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత మనం అక్షంతలతో దేవుని పూజించుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మనం హారతి అయితే మనం పూజలో ఎలా అయితే హారతి ఇచ్చుకుంటామో అలా ఫైనల్గా ఇంకా హారతి అయితే ఇచ్చుకోవాలి. అంతేనండి పూజ. పూజ అయితే సింపుల్గానే ఉంటుంది. మనం చేసుకునే దాన్ని బట్టి టైం అయితే ఉంటుంది. ఇంకా ఒకే రోజు అన్నీ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది. ఈ పూజ విశిష్టత అయితే చాలా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వీడియో చూసిన వాళ్ళందరూ ట్రై చేయండి. మీ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుంది మాకు. Thanks for watching.